పైలం అవినీతి అంతం మన పంతం.
మిర్యాలగూడ పట్టణంలో వై జంక్షన్ రామచంద్రగూడెంలో జగజ్జీవన్ రావు గారి నూట పదహారవ జయంతి సభ దళిత సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఏప్రిల్ ఐదు నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు మహనీయుల పుట్టిన నెల. ఈ మహనీయులు పోరాడి మరి సాధించిన రాజ్యాంగాన్ని కాపాడుకునే నెల. అట్లాగనే దళితులంతా కూడా, దళిత బహుజనులంతా కూడా మేలుకొని మరి ఈ నెలలో మరి ఉత్సవాలు జరిపే నెల. ఇవాళ జగజ్జీవన్ రావు గారి నూట పదహారవ జయంతి సభ రాను రాను దళితులు కానీ దళిత బహుజనులు కానీ మనలో వాళ్ళు ఏ ఆశయం అయితే ఈ దేశంలో నెరవేరాలని పోరాడి మనకు తెచ్చిన స్వాతంత్రం, తెచ్చిన రాజ్యాంగాన్ని మనకి ఇచ్చిపోయిర్రో మనం విస్మరిస్తున్నాం. ఎందుకంటే ఎవరికి వాళ్ళమే లీడర్లు అయిపోయినాం. ఇవాళ ఆ మహానుభావుడు ఎంత ఇబ్బంది పడ్డాడో చరిత్రలో ఉంది. జగజ్జీవన్ రావు గారు ఎస్సీల కోసం ఆయన చిన్న వయసులోనే మరి స్కూల్లో ఆయన అంటరానితనాన్ని వారిగా మరి చూసిన తనంలోనే ఆయన ఈ దేశంలో అంటరానితనం పోవాలి, బహుజనులంతా కూడా అట్లాగనే నిమ్మన్న కులాలన్నీ కూడా ఏకం కావాలని పోరాడిన నాయకుడు. అట్లాగనే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు జ్యోతిరావు పూలే జయంతి, మరి జ్యోతిరావు పూలే జయంతిని కూడా ఘనంగా జరపాలని కూడా దళిత సంఘాల ఐక్యవేదిక నిర్వహించడం జరుగుతుంది. అట్లాగనే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి జయంతి సందర్భంగా మరి మిర్యాలగూడ పట్టణంలో మరి ఉదయం తొమ్మిది గంటలకు ఈ వై జంక్షన్లో దండ వేసిన తర్వాత అట్లాగనే మరి వివిధ ఏరియాల నుంచి జరిగే అంబేద్కర్ జాతాలు అట్లాగనే ప్రదర్శనలో పాల్గొన్న తర్వాత ఉదయం పదకొండు గంటలకు డాక్టర్ రాజు గారు అట్లాగనే మేధావులు, దళిత మేధావులు, బహుజనుల మేధావులంతా కలిసి ఒక సెమినార్ రాజ్యాంగం ప్రమాదంలో పడింది, రిజర్వేషన్లన్నీ కూడా పోతున్నవి, అట్లాగనే ప్రైవేటు హెక్టార్లు వచ్చినాయి, అందులో రిజర్వేషన్లు అమలు చేసే పరిస్థితి లేదు. ఎంత ప్రమాదం అనే దాని మీద ఓ సెమినారు పెట్టడం జరుగుతుంది. దానికి మేధావులంతా కూడా మరి హాజరవుతారు. ముఖ్యంగా డాక్టర్ రాజు గారు, డాక్టరు మరి మువ్వ రామారావుని కూడా ఆహ్వానించడం కూడా జరుగుతుంది.
ఈరోజు మన మిర్యాల పట్టణంలో వై జంక్షన్లో దళిత సంఘాల ఐక్య వేదిక అన్న మటన్న గారి ఆధ్వర్యంలో మీద ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమం జరుగుతుంది. మన యొక్క భారత్ భారతదేశ ముఖ్యంగా ఉప ప్రధాని తను ఆ రోజునే బడుగు బలహీన వర్గాలందరూ కూడా కలిసి ఉండాలని వాళ్ళకు రిజర్వేషన్ ప్రాతిపదికంగా అంబేద్కర్ గారి స్ఫూర్తితో పోరాడిన వ్యక్తి. కావున ఇలాంటి మహానుభావులందరూ కూడా ఈ యొక్క చరిత్రను మనము కలగజేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఏప్రిల్ మాసంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మన జగజ్జీవన్ రావు గారు ఇలాంటి మహానుభావుల జయంతులు వర్ధంతులు ఉన్నాయి. కావున మరి ఇప్పుడు చెప్పే ఉద్దేశం ఒకటే, ఈ మనకు కేంద్ర ప్రభుత్వం ఈరోజు రాజ్యాంగాన్ని మారుస్తాం, ఏది చేస్తాం అనే యొక్క రాజ్యాంగాన్ని కూడా మార్చి మేము ఏదైనా చేస్తామనే దిశకు వచ్చింది. కావున ఇటు యొక్క విషయాన్ని వ్యతిరేకిస్తూ దళిత సంఘాలన్నీ కూడా, బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఈ విధంగా ఐక్యంగా ఉండి పోరాడాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. జై.
మనం ఒక స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే కేవలం మన మహనీయుల త్యాగాలపైనే అది జరుగుతూ ఉంది. వారి జీవితాలను ఫలంగా పెట్టి రాబోయే తరాలకి బంగారు భవిష్యత్తుని ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో ఈ నెలలో పుట్టినటువంటి మహనీయులంతా కూడా వారి జీవితాలను త్యాగం చేసి మనకి ఈరోజు స్వేచ్ఛా వాయువులను పీల్చుకునే అవకాశం కల్పించారు. కానీ కొన్ని మతతత్వ పార్టీలు, కులతత్వ పార్టీలు మనలని రకరకాల సంఘాలుగా, రకరకాల విభాగాలుగా విభజిస్తూ పాలిస్తూ ఇప్పటికీ వందేళ్ల భారతంలో వాళ్ళు ఆనాడు ఏదైతే అణచివేత గురి గురి చేయబడి ఎదుగుదలకు నోచుకోకుండా అంటరానితనానికి, వివక్షకు గురయ్యారో, ఈనాడు ఇంత విద్యాపరంగా, వైద్యపరంగా, సాంస్కృతిక పరంగా ఇంత అభివృద్ధి చెందినప్పటికీ దళిత సామాజిక వర్గాలు, బీసీ సామాజిక వర్గాలు ఇంకా అణిచివేతకు, అంటరాని తరానికి గురవుతూనే ఉన్నాయి. మనం వాళ్ళు చేసినటువంటి త్యాగాలను స్మరించుకుంటూ మన జాతి అభ్యున్నతి కోసం కృషి చేయాలని ఈ నెలని మహనీయుల జన్మోత్సవాల మాసంగా పరిగణించబడుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ విలువైన సమయాన్ని ఇచ్చి ఈ యొక్క నెలకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నింటిలో పాల్గొని విజయవంతం చేయాలి.
భారతదేశ ఉప ప్రధాని, బహుజన మేధావి బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క నూట పదిహేడవ జయంతికి వచ్చినటువంటి మిర్యాలగూడ బహుజన బిడ్డలందరికీ, ఎంఆర్పిఎస్ నాయకులకు, ఎంసీపీ నాయకులకు, బీసీ నాయకులకు, ఉద్యోగ సంఘ నాయకులందరికీ కూడా జేబీబీలు తెలియజేస్తున్నాను. ఈ భారతదేశంలో అణగారిన వర్గాల కోసమని తన జీవితకాలం అంతా ప్రయాణం చేసి దాదాపుగా ఒక పది శాఖలను నిర్వహించి ఒకే ఒక్క నియోజకవర్గం నుంచి తను మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మొదలుకొని తను చనిపోయే వరకు పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు.